C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. నేను గత 5-6 రోజుల క్రితం నేను ఒక వీడియో చేశా. ఏంటి, రాబోతున్నటువంటి 80 రోజుల్లో, అంటే మీకు అందుబాటులో ఉన్న 80 రోజుల్లో రాబోతున్నటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ ఏ విధంగా క్లియర్ చేసుకోవాలి, 3 టైమ్స్ ఏ విధంగా రివిజన్ చేసుకోవచ్చు, ఆ రోజులో ఎంత సమయాన్ని మీరు మేనేజ్ చేసుకోవచ్చు అని మీకు ఇచ్చున్నా. అవునా? అయితే ఇప్పుడు మనకి ఈ వీడియో ఏంటి సార్ అంటే PIB-S&T అని ఇచ్చాను. PIB means current affairs సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి వెబ్సైట్. ఇది మనకి government website, press information bureau అని పిలువబడే వెబ్సైట్ ఇది. అన్ని మంత్రిత్వ శాఖలకి సంబంధించినటువంటి సమాచారాలన్నీ కూడా ఇందులో ప్రతిరోజు మనకు అందుబాటులో ఉంటాయి. అంటే మీకు నేను చూపిస్తాను, ఒకసారి ఇక్కడ చూడండి. ఇప్పుడు మీరు ఇక్కడ వెళ్తే ఇదిగోండి PIB అని చెప్పి మనకి సపరేట్ మనకు ఒక వెబ్సైట్ ఉంటుంది, ఈవెన్ వెబ్సైట్. ఇందులో ప్రెస్ రిలీజెస్ ఉంటాయి కదా, ఇందులో ఆల్ రిలీజెస్ అని మనం తీసుకుంటే ఇప్పుడు ఈ రోజు డేట్ ఎంత మనకి డిసెంబర్ 5 ఉంది. ఇదిగోండి డిసెంబర్ 5వ తేదీన ఇదిగోండి ఎక్కడెక్కడ ఏమేమి జరిగాయి. President secretariat, prime minister office, ministry of commerce, ministry of communications, development, education, fisheries and animal husbandry and dairying, food processing, textiles, tourism, ఇట్లా అంటే సమాచారం మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఓకే, చాలా ఆథెంటిక్ డేటాస్, అప్పుడప్పుడు ఆథెంటిక్ రిపోర్ట్స్ కూడా మీకు ఇందులో వస్తాయి. అయితే ఇది నేను మీకు ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు మీకు కొత్త సబ్జెక్ట్ మనకి ఏది, సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్త సబ్జెక్టు, అందున 75 మార్కుల సబ్జెక్ట్. ఏదో 5-10 మార్కులు సైన్స్ అండ్ టెక్నాలజీ చదవటం వేరు, 75 మార్కులు అందున పేపర్ చదవటం వేరు. అందుకని అభ్యర్థులు చేయవలసింది ఏంటంటే ఈ 75 మార్కులకి మొత్తము 5 యూనిట్స్ అందుబాటులో పెట్టాడు మనకి. 5 యూనిట్స్. ఇందులో ఫస్ట్ యూనిట్ మొత్తం మీకు టెక్నాలజీ మీద ఉంటుంది. అంటే చాలా ఉన్నాయి, technology policies, technology missions, space, nuclear, ICT, digital India, cyber security, nuclear technology అన్నీ ఇచ్చాడు. సెకండ్ వచ్చేటప్పటికి పూర్తిగా ఎనర్జీ సెక్టార్ మీద ఇచ్చాడు. ఇంకా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వచ్చేటప్పటికి ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ ఉంటుంది. ఒకటేమో పూర్తిగా ఎకోసిస్టమ్ అండ్ బయోడైవర్సిటీ మీద థర్డ్ యూనిట్ ఉంటుంది. ఫోర్త్ వచ్చి మొత్తం పొల్యూషన్ మేనేజ్మెంట్ మీద ఉంటుంది. ఫిఫ్త్ వచ్చి మీకు హెల్త్ అండ్ గ్లోబల్ సమ్మిట్స్ అనమాట, ఇది ఎన్విరాన్మెంట్ రిలేటెడ్ అనమాట. అంటే ఇంత సింపుల్గా నేను చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే చెప్పి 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 చదివించి చదివి చదివించి మాకు వీటి మీద ఒక ఐడియా వచ్చేసింది. బట్ ఇందులో ప్రతి టాపిక్ మీద మీకు అప్డేట్స్ ఉంటాయి. దీని మీద అప్డేట్స్ ఉంటాయి, సెకండ్ యూనిట్ మీద అప్డేట్స్ ఉంటాయి, థర్డ్ యూనిట్ అప్డేట్స్ ఉంటాయి, ఫోర్త్ అప్డేట్స్ ఉంటాయి, ఫిఫ్త్ అప్డేట్స్ ఉంటాయి. ఈ అప్డేట్స్ ఎంతమంది చదువుతున్నారు అనేది $1 మిలియన్ క్వశ్చన్. ఓకే, కొంతమంది కంటెంట్ సరిగ్గా చదవాల. నా దగ్గర ఎస్ఎన్టీకి సంబంధించి ప్రతిరోజు మార్నింగ్ 5 AM నుంచి 8 AM SNT క్లాసులు జరుగుతాయి, ప్రతిరోజు జరుగుతున్నాయి. ఎలా చేస్తున్నా వీళ్ళకి మెంటర్షిప్ మోడ్లో మేము క్లాసులు పెడుతూ ఉన్నాం. మెంటర్షిప్ మోడ్లో క్లాసులు పెడుతూ ఉన్నాం. అయితే ఇది 2 సెషన్స్ ఉంటుంది. మేము ఏం చేస్తున్నాం అంటే 5 to 6:30 AM ఏమో కంటెంట్ అంటే ఏంటి ఏదైతే ఉందో దాన్ని రివిజన్ చేసుకుంటూ 6:30 ప్లస్ అంటే 6:45, కొన్నిసార్లు 7 కూడా స్టార్ట్ అవుతుంది. 6:45 నుంచి 8 వరకు, కొన్నిసార్లు 8 కూడా దాటుతుంది. ఇక్కడ PIB క్లాసులు చెప్తున్నాం. అంటే ఏంటి, ఈ కంటెంట్ని అప్డేట్ మోడ్లో అప్డేట్ చేసుకుంటూ వెళ్తున్నాం. అంటే ఎప్పుడో 2023లో నా దగ్గర క్లాసులు విన్న వాళ్ళు ఉన్నారు, కానీ 23 నుంచి ఇప్పటికి 3 రివిజన్లు విన్న వాళ్ళు కూడా ఉన్నారు. 3 రివిజన్లు విన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఇప్పుడు ఇది కొత్త క్లాస్, ఇది కొత్త క్లాస్. ఈ క్రమంలో చాలామంది స్టూడెంట్స్ అడిగింది ఏంటంటే, సార్ PIB course separate పెట్టండి, సపరేట్ పెడితే మేము పర్చేజ్ చేస్తాము అని చెప్పి అడుగున్నారు. అండ్ అప్డేట్స్కి సంబంధించి యాక్చువల్గా మెంటర్షిప్ వాళ్ళు నయా పైసా పే చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి Up to Exam వరకు నేను వాళ్ళకి అవైలబిలిటీ ఇచ్చాను. ఎగ్జామ్ ఇప్పటికి ఎన్నిసార్లు వాయిదా పడినా కానీ వాళ్ళ దగ్గర మేము జస్ట్ ఏది ఆ కూపన్కి సంబంధించి ఏదైనా ఛార్జెస్ ఉంటే ఒక 80 రూపాయలు ఎంత పడుతుంది అంతే. అంటే వాళ్ళు ఉన్న ప్రైస్ ఇప్పుడు 80 నుంచి 120 అట్లా పడుతుంది తప్ప మేము ఫుల్ ప్లేట్ 3000 4000 ఫీజు మళ్ళీ మేము తీసుకోలేదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే వాళ్ళకి మేము ప్రామిస్ చేస్తాం. అయితే ఇప్పుడు ఏంటి అంటే మెంటర్షిప్ కాకుండా మన సంస్థ నుంచి PIB కోర్సుని సపరేట్గా అడుగుతున్నారు. సపరేట్గా అడుగుతున్నారు కాబట్టి మేము ఈ కోర్సుని ప్రత్యేకంగా మేము మీకు అందుబాటులో తీసుకొని వచ్చాం. అయితే ఇక్కడ గమనించండి, ఎవరైనా C GURU సంస్థకు సంబంధించినటువంటి పాత విద్యార్థి అయి ఉంటే, ఓల్డ్ స్టూడెంట్ అయి ఉంటే, మీ రిసిప్ట్ కానీ మీ దగ్గర ఉంటే మా నెంబర్ అంటే కింద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఖచ్చితంగా ఈ కోర్సు 50% అవైలబిలిటీకి వస్తుంది. 50% మీకు ఆటోమేటిక్ ప్రైస్ తగ్గిపోతుంది. ప్లస్ మన సంస్థలు ఎవరైతే కోచింగ్ తీసుకున్నారో వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళు నా దగ్గర ఎగ్జామినేషన్కి సంబంధించిన ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి వర్క్షాప్ జాయిన్ అయ్యారు. అలానే ఎగ్జామ్ హంటర్ ఒకటి పెట్టాం, అది కూడా జాయిన్ అయినారు. కొంతమంది అప్డేట్స్ అండ్ PIB అని జాయిన్ అయినారు.
అయితే వీళ్ళందరికీ ఏంటి, ఎప్పుడైతే ఎగ్జామ్ ప్రొలాంగ్ అయిందో ఆ వర్క్షాప్ మేము పెట్టకుండా ఏం చేసామంటే వీళ్ళందరికీ కంటెంట్ క్లాసులు యాడ్ చేసాం. అంటే వీళ్ళని మేమేం పోగొట్టుకోలేదు. ప్రజెంట్ వీళ్ళ కంటెంట్ క్లాసులు రోజు వింటున్నారు. అయితే మీకు నేను, మీరందరూ దాదాపు ఒక 500-600 మంది ఉంటారు. మీ అందరూ మన సంస్థకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే మీకు కూడా కూపన్ వస్తుంది, మీకు కూడా కూపన్ వస్తుంది. ఓకే, మీకు కూపన్ వస్తుంది. ఎవరికి? C GURU ఓల్డ్ స్టూడెంట్స్కి కూపన్ వస్తుంది, మీకు కూడా కూపన్ వస్తుంది. మీరు మహా అయితే రఫ్గా మీరు ఎంత పే చేస్తారు సార్ అంటే నాకు తెలిసి 90 రూపాయలు ఎంత పే చేయాల్సి వస్తుంది. ఏది ఈ స్టూడెంట్స్ 90 రూపాయలు ఎంత పే చేయాల్సి వస్తుంది. వీళ్ళైతే మాత్రం వీళ్ళకి 50% ఆఫర్ కాబట్టి కోర్స్ 500కు వస్తుంది. అది ఓన్లీ స్టూడెంట్ అయితే చాలు. నెక్స్ట్ ఇంకొకళ్ళు ఉన్నారు మన సంస్థలో కరెంట్ అఫైర్స్ తీసుకొని ప్రొలాంగ్ అవడం వలన వీడియోస్ మనం అప్లోడ్ చేయలేదు వాళ్ళకి. వాళ్ళు మేము అన్యాయపోయామని బాధపడద్దు. మీరు కూడా మన సంస్థకు ఫోన్ చేయండి, మీకు కూడా కూపన్ వస్తుంది. ఇదే 90 రూపాయలు, ఇదే 90 రూపాయలకి మీకు ఈ PIB data అంటే అప్ టు డేట్, అంటే మీరు కరెంట్ అఫైర్స్ తీసుకున్నారో ఆ కరెంట్ అఫైర్స్ వస్తుంది. ఓకే, అంటే ఎవరెవరు అవైలబిలిటీ పొందుతారు, ఎవరెవరికి అవకాశం ఉంది, ఇవన్నీ నేను మీకు ఇక్కడ ఇచ్చాను. ప్లస్ సార్ అసలు ఇంతకీ ఏం చెప్తారు సార్ ఈ PIBకి సంబంధించి అంటే ఇక్కడ మీకు ఆల్రెడీ ఉంది, మళ్ళీ చెప్తున్నాను. మనం 1 ఇయర్ వెనక్కి పోవాలి కాబట్టి దగ్గర దగ్గర మేమేం చేసామంటే మరీ వెనక్కి పోయినా మనకి ఇబ్బంది కాబట్టి 2024 జూన్ నుంచి, జూన్ కాదు జూలై నుంచి July, August, September, October, November, December plus 2025 January, February కనీసం ఒక 10-15 రోజుల డేటా కూడా మీకు అందుబాటులో వస్తుంది. ఎందుకంటే ఎవ్రీడే డేటా ఇది. ఇవన్నీ మీకు వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయి. PDFs ఇస్తాను, ప్లస్ వీడియోస్ కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. ఇందులో ఇది చాలా కీలకమైనటువంటి నెల, ప్రజెంట్ నడుస్తున్నటువంటి నెల డిసెంబర్. ఎందుకంటే ఈ 2024 డిసెంబర్లో ఇయర్ ఎండ్ రివ్యూస్ వస్తాయి. ఇయర్ ఎండ్ రివ్యూస్ చాలా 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 ఇంపార్టెంట్ డేటా ఇందులో మనకు ఉంటుంది. ఇది మీరు మామూలుగా చదవాలంటే మీకు చాలా ఇబ్బంది అవుతుంది, అర్థమైందా? కాబట్టి మీరేం చేస్తారంటే మా సమక్షంలో, ఇది ఒక ఎక్స్పర్ట్ సమక్షంలో మీరు కానీ చదువుకుంటే మీకు ఒక సెంట్రల్ ఐడియా వస్తుంది. ఓకే, అంటే మీకు ఇక్కడ ఎంత 1 2 3 4 5 6 7 8, అంటే 8 నెలల డేటా. ఈవెన్ మీరు బయట మీరు మంత్లీ మ్యాగజైన్స్ కొనుక్కున్నా, 70 నుంచి 80 రూపాయలు ఉంది మ్యాగజైన్. అట్లా తీసుకున్నా కానీ మీకు దగ్గర దగ్గర మీకు 700 నుంచి 800 పడుతుంది, అవునా కదా? కానీ కరెంట్ అఫైర్స్ అంటే వెరీ ఫ్రెష్ డేటా కాబట్టి మేము మ్యాక్సిమం ఇప్పుడు జూలై, ఇంతకుముందు జనవరి నుంచి క్లాసులు చెప్పినా కూడా మేము పక్కన పెట్టేసేసాం. అవి తీసేసి జూలై నుంచి మీకు అందుబాటులో పెడుతున్నాం. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంది సార్ నాకు ఖచ్చితంగా అవసరం అని అనుకుంటారు వాళ్ళు ఈ కోర్స్ తీసుకోండి, ఓకేనా? దాని ఆవశ్యకత చెప్పాను, కంటెంట్కి అది ఎట్లా మనకి సపోర్ట్ ఇస్తుందని చెప్పాను. ఎందుకంటే రీసెంట్ క్వశ్చన్ పేపర్స్ కానీ మీరు చూసినట్లయితే కంటెంట్ కంటే కూడా, ఏది మనకు ఉన్నటువంటి సిలబస్ కంటెంట్ కంటే కూడా ఈ కంటెంట్ బేస్ చేసుకున్న అప్డేట్స్ మీద ఎక్కువగా మీకు ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వదులుకోవద్దు. ఓకే, నేను చెప్పిన ప్లాన్ ఎంత బాగుందని మీరు అనుకున్నారో అది ఇంప్లిమెంట్ చేసే సమయంలో ఎక్కువగా అప్డేట్స్ లేనటువంటి ఏకైక సబ్జెక్ట్ ఒకటే, చాలా తక్కువ ఉంటాయి అప్డేట్స్, ఏది? ఏపీ హిస్టరీ. ఇది తప్ప ఈవెన్ పాలిటీ కానీ, ఎకనమీ కానీ, S&T కానీ ఇవి మాత్రం మీరు అప్డేట్ మోడ్లో చదువుకోకపోతే తప్పదు, భారీ మూల్యం. వయసుని కోల్పోతారు, అవకాశాన్ని కోల్పోతారు, ఓకే, డబ్బుని కోల్పోతారు. ఇవన్నీ పోతే తిరిగి వస్తాయేమో కానీ వయసు మాత్రం తిరిగి రాదు. అవకాశం మళ్ళీ రావచ్చేమో కానీ అప్పటికి మనకు వయసు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాబట్టి ఆలోచన చేసుకొని తీసుకోండి. మీకు ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చెప్తున్నాను. ఏంటది, ఎవరైతే మన సంస్థలో పాత విద్యార్థులు అదే ఏది ఏ కోర్స్ అయినా తీసుకొని ఉంటే వాళ్ళకి 50% ఆఫర్ వచ్చేస్తుంది. అయితే మాకు నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేయండి, మీకు ఇస్తారు. లేదు సార్ నేను స్పెసిఫిక్గా ఈ కోర్సును తీసుకున్నా, ఏది వర్క్షాప్ కానీ హంట్ కానీ అప్డేట్స్ కానీ కోర్సులు తీసుకున్నాను, మరియు కరెంట్ అఫైర్స్ అని చెప్పి సపరేట్గా మనం ఒక కోర్సు పెట్టాం అప్పట్లో 499 పెట్టాం. తీసుకొని వాళ్ళకి డేటా రావట్లేదు ఇప్పుడు వాళ్ళకి, వాళ్ళు ఇప్పుడు యాక్టివేట్ అవుతారు. మీకు 90 రూపాయలు జస్ట్ మీరు కట్టుకుంటే ఈ కోర్సు వచ్చేస్తుంది. అంటే మీకు అంత ఉండదు, 1000 రూపాయలు ఉండదు, మీకు మ్యాక్సిమం 90 రూపీస్ లోపే ఉంటుంది. ఒక చిన్న కూపన్ ఒకటి ఇస్తాం, ఇది వీళ్ళకైతే 500 రూపాయలకు వస్తుంది. ఓకేనా? కాబట్టి మీకు ఏం కావాలి, ఎలా కావాలి అని మీ రిక్వైర్మెంట్ అంటే మీరు ఈ కోర్సుని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకే, కోర్సు కూడా మీకు చూపిస్తాను, యాప్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి కోర్సులో మనకు కనిపించినటువంటి యాప్లో ఒకసారి చెక్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది కూడా ఒకసారి చూడండి. ఇది కోర్స్. కంటెంట్లోకి మనం ఎంటర్ అయితే ఇదిగోండి, మీకు రెండే రెండు ఉంటాయి. ఇదిగోండి, PIB PDF files మీకు అందుబాటులో పెట్టాం. ప్రజెంట్ అయితే జూలై 1వ తేదీ నుంచి 5వ తేదీ డేటా డిస్కస్ చేసేసాము. 6 నుంచి 15వ తేదీ డేటా డిస్కస్ చేసేసాం. ఇలా చెప్పే విధానం కూడా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు 1వ తేదీ నుంచి 5వ తేదీ మీరు ఓపెన్ చేశారనుకోండి, ఇక్కడ చూడండి యూనిట్ వైజ్ చెప్తా. ఫస్ట్ యూనిట్లో కరెంట్ అఫైర్స్ ఫైల్స్ ఏంటి చూసుకోవచ్చు మీరు. అలానే సెకండ్ యూనిట్లో కరెంట్ అఫైర్స్ ఫైల్స్ ఏంటి, థర్డ్ యూనిట్లో ఫైల్స్ ఏంటి, ఇట్లా ఉంటాయి. దీంతో పాటు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీకు దీనికి సంబంధించినటువంటి డేటా వివరాలు మనం చెక్ చేసుకునేటప్పుడు వీడియోస్ ఒక సపరేట్ ఫోల్డర్లో మనకు అందుబాటులో ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ప్రత్యేకంగా ఇంకో ఫోల్డర్లో మేము మీకు అందుబాటులో పెట్టాం. ఇదిగోండి వీడియో క్లాసెస్ చూడండి ఇక్కడ. ఇదిగోండి 1 నుంచి 5వ తేదీ ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ 2 వీడియోస్ వచ్చాయి, ఒక్కొక్కటి గంట 10 నిమిషాలు అట్లా వచ్చింది. అలానే 6 నుంచి 15వ తేదీ చూసుకుంటే ఈ ఒక 2 వీడియోస్ వచ్చాయి. ఇట్లా మెంటర్షిప్ వాళ్ళు టెన్షన్ పడద్దు, మీరు కట్టాల్సిన అవసరం లేదు, మీకు వస్తానే ఉంటుంది ఆటోమేటిక్గా. వన్స్ లైవ్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ లైవ్ సెషన్ అని చెప్పి ఇంకో సెషన్ మీకు ఓపెన్ అవుతుంది. ఓకే, ఇంకో సెషన్ ఓపెన్ అవుతుంది. అది మీకు డైలీ ప్రతిరోజు మీకు మార్నింగ్ నాకు తెలిసి ఈ క్లాస్ మీకు ఎన్ని గంటలకు ఉంటుందంటే 6:30కి ఉండొచ్చు. మార్నింగ్ 6:30 నుంచి 7 AM మధ్యలో ఈ క్లాస్ స్టార్ట్ అవుతుంది. 8 AM నుంచి 8:30 AM వరకు ఈ క్లాస్ ఉంటుంది. ఎందుకంటే దీనికి ముందు కంటెంట్ క్లాస్ ఉంటుంది, 5ంటికి స్టార్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు అయిపోతుందో అక్కడి నుంచి ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి ఈ PIB class మేము స్టార్ట్ చేస్తాం. ప్రతిరోజు ఉంటుందమ్మా ఈ క్లాసు, ప్రతిరోజు ఉంటుంది. కాబట్టి అంటే PIBకి సంబంధించినటువంటి డేటా యొక్క బ్యూటీ తెలిసిన వాళ్ళు, అందులో ఉన్న స్ట్రెంగ్త్ తెలిసిన వాళ్ళకి మాత్రమే ఈ క్లాసుల గురించినటువంటి విలువ తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియదు. బయట పుస్తకం కొనుక్కొని బాధపడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. సార్ అది గూగుల్ ట్రాన్స్లేషన్లో ఉంది, మేము చాలా ఇబ్బంది పడుతున్నా ఉన్నారు. మనకు అట్లా ఉండదు. యూనిట్ వైజ్ మీకు వీడియోస్ ప్రతిరోజు వస్తూ ఉంటాయి. రోజుకు ఒక గంట, గంటన్నర మొత్తం అప్డేట్స్ అనమాట. Topic wise topic wise topic wise మీకు అందుబాటులో పెట్టుకుంటూ చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చెప్పాను కదా డీటెయిల్ ఎవరెవరికి ఎటువంటి వస్తుందో. C GURU ఓల్డ్ స్టూడెంట్ అయి ఉంటే 50% ఆఫ్ వస్తుంది. దానికి మీరు ఒకసారి మాకు కాల్ చేయండి, ఎటువంటి రిక్వైర్మెంట్స్ కావాలో మీకు చెప్తాము. లేదు స్పెసిఫిక్గా నేను చెప్పినటువంటి వాళ్ళు ఎవరైనా ఇదిగోండి వర్క్షాప్ స్టూడెంట్స్ కానీ, ఎగ్జామ్ హంట్ స్టూడెంట్స్ కానీ, అప్డేట్స్ PIB students కానీ, కరెంట్ అఫైర్స్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళకి కేవలం 90 రూపాయలకి ఈ కోర్స్ వస్తుంది, మీకు కూపన్ ఇస్తాం. ఓకే, వన్స్ ఇవి ఇచ్చిన తర్వాత మీకు నేను యాడ్ చేసిన కంటెంట్ క్లాసులు ఆగిపోతాయి, ముందే చెప్తున్నా.
ఓకేనా? అది అందరికీ తెలుసు, రోజు నా క్లాస్లో కూర్చుంటున్నారు కదా, ఒకసారి మీతో షేర్ చేస్తాను. కాబట్టి మిస్ చేసుకోమాకండి, మంచి టైము. నేను మీకు సింపుల్గా ఇచ్చిన టైం ఏంటి, 5 to 8 AMలో S&T అయిపోవాలి మనకి ప్రతిరోజు. ఇందులో మిమ్మల్ని నేను అడుగుతున్న టైం ఎంత? PIB డేటాకి సంబంధించి 6:30 నుంచి 8 AM ఈ సమయంలో ఈ క్లాసులు జరుగుతాయి. లైవ్ క్లాసులు అంటే ఇవి యాప్లో జరుగుతూ ఉంటాయి, రికార్డింగ్ క్లాసులు కాదు. ప్రతి క్లాస్ మీకు యాప్లోనే ఉంటుంది. ఎప్పుడన్నా ఒక క్లాస్ మీకు రికార్డింగ్ యూట్యూబ్ బయటకు వదులుతూ ఉంటాయి. కాబట్టి రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఈ క్లాసులు మీరు పర్చేజ్ చేసుకుని తీసుకోండి. ఓకే, ఈ 80 రోజులు ఎవరైతే గట్టిగా ప్రిపేర్ అవుతారో వాడిదే సింహభాగం, సింహాసనం. I mean మంచి మంచి ఎగ్జిక్యూటివ్ పోస్టులు, దానికి తగ్గట్టుగా అంత లగ్జూరియస్ లైఫ్ కూడా, అంత రెవరెంట్ పొజిషన్ కూడా అతనికి దొరుకుతుంది, అతనికి లేదా ఆమెకు. కాబట్టి ఆలోచన చేసుకొని మీరు మీ మీ రిక్వైర్మెంట్ని బట్టి ఆ కోర్సుని తీసుకోండి. ఓకే అమ్మా, thank you, thank you so much.